Hi dears, welcome to Sri Vidya. నేను మీ శ్రీ విద్య మాస్టర్ త్రిమూర్తులు. నాన్న, రేపటి నుంచి మీకు కౌన్సిలింగ్ స్టార్ట్ అయిపోయింది. ప్రజెంట్ IIIT అయితే అయితే DIPLOMA వాళ్ళకైతే ట్వంటీ ఫోర్త్ నుంచి ఆన్లైన్లో అప్లై చేయడం స్టార్ట్ అయింది. ఓకే, రెండు జరుగుతున్నాయి ప్యారలల్గా. సో వాటి గురించి అన్ని ఇన్ఫర్మేషన్స్ మీకు ఇంది ఆల్రెడీ ఇచ్చాను, నెంబర్ ఆఫ్ వీడియోస్ చేశాను. ఇప్పుడు ఏమైందంటే మీ స్టూడెంట్స్ టెన్త్ క్లాస్ వాళ్ళకి సెపరేట్ ఇండివిజువల్ మెయిల్స్ ఉండి ఉండవు. మీరు ఏదైతే మీరు అప్లై చేసేటప్పుడు మెయిల్ అడ్రస్ ఇచ్చున్నారో ఆ మెయిల్కి నీకు కాల్ లెటర్ వచ్చింది. ఒకసారి చెక్ చేసుకోండి. చాలామంది పిల్లలకి తెలియక పాపం, చెక్ చేసుకోండి. కాల్ లెటర్ వచ్చింది, చెక్ చేసుకోండి. అందులో క్లియర్గా ఇచ్చారు నువ్వు ఏమేమి తీసుకురావు, అది ఫాలో అవ్వు చాలు, వాళ్ళని వీళ్ళని అడగొద్దు. అందులో ఎలా ఇచ్చారో వాళ్ళు కంప్లీట్గా ఫాలో అవ్వండి. అన్ని ఇన్ఫర్మేషన్స్ చాలా నీట్గా ఇచ్చారు, అవి చూసుకోండి. ఏమేమి తెచ్చుకోవాలి, ఏంటి అసలు documents to be brought to the counselling అని క్లియర్గా ఇచ్చున్నారు. అది నేను మన తెలుగు మన మెయిల్లో అయితే మన టెలిగ్రామ్ గ్రూప్స్లో అయితే పంపించాను, చూసుకోండి. మీ కా అండ్ మీ టెలిగ్రామ్ I mean me mail అయితే చెక్ చేసుకోవాలి. అయితే number of members phone calls చేసేసి అవసరం లేని విషయాలు, నేను చెప్పిన విషయాలు పదే పదే అడుగుతున్నారు. డిస్టర్బెన్స్, అసలైన విషయాలు చెప్పడానికి నాకు ఛాన్స్ ఉండట్లేదు, ఫోన్ వాసిపోతుంది. అందుకనే ఫోన్ కాల్స్ రిసీవ్ చేసుకోవట్లేదు. ఓన్లీ జాయినింగ్ ఆప్షన్ పెట్టాను. మీలో ఒక స్టూడెంటే నాకు మంచి సలహా ఇచ్చారు, సార్ నిజంగా ఎవరైతే అవసరమో వాళ్ళు తప్పకుండా జాయిన్ అవుతారు సార్, వాళ్ళకి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని జాయిన్ ఆప్షన్ పెట్టారు. కిందన మన శ్రీ విద్య పక్కనే జేఓఐఎన్ జాయిన్ ఆప్షన్, అది జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన వాళ్ళకి ఇమ్మీడియట్గా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ముందు వాళ్ళకి ఇంపార్టెన్స్, ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన విషయం రేపటి నుంచే కౌన్సిలింగ్ కదా, ముందు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వాళ్ళకి ఇచ్చిన తర్వాత రిమైనింగ్ వర్క్ అయితే ఫోన్ కాల్స్ వల్ల ఏమవుతుంది, నేను ఫోన్లోనే అన్ని వర్క్లు చేయడం వల్ల ఫోన్ కాల్స్ చేస్తున్న నా వర్క్ అంతా పెండింగ్ ఉండిపోతుంది, అసలు అన్ని పెండింగ్ ఉంది. అందుకని ఇక త్రిబుల్ ఎవరైతే జాయిన్ అయ్యి వాళ్ళు అక్కడ కామెంట్స్ పెడతారో ముందు వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తాను. వాళ్ళకి ముందు అది రియల్గా కావాల్సిన అవసరం కాబట్టి వాళ్ళకి రెస్పాండ్ అవుతాను. తర్వాత రిమైనింగ్ వాళ్ళకి కూడా చెప్తాను అన్న. సో అది ఫాలో అవ్వండి. పక్కగా వాళ్ళు చక్కగా ఇచ్చారు డాక్యుమెంట్స్ ఏం తీసుకురావాలో అది ఒకసారి చూసుకోండి. మన దాంట్లో కూడా పెట్టాను, ఒకసారి చెక్ చేసుకోండి, మెయిల్ చెక్ చేసుకోండి అర్జెంట్గా. ఓకేనా? Keep watching. కొత్త వారైతే ఇమీడియట్గా సబ్జెక్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆ జాయినింగ్ బటన్లో జాయిన్ అవ్వడం వల్ల మీకు ఏంటి, ఈ అసలు ఈ వన్ మంత్ అంతా మళ్ళీ నువ్వేం పే చేయ అసలు నీకు కావాల్సిన అన్ని అకాడమిక్ ఇన్ఫర్మేషన్స్ అందులో పంపిస్తాను. IIIT కావచ్చు, అయితే కొత్తగా టెన్త్ క్లాస్ వాళ్ళకి స్పెషల్ క్లాసెస్ అయితే సబ్జెక్ట్ చాప్టర్ వైజ్ చక్కగా ఆల్రెడీ స్టార్ట్ చేశాను. ఈ కౌన్సిలింగ్ మూలంగా కొంచెం పెండింగ్ ఉంది, అది కూడా రెగ్యులర్ క్లాసెస్ కంటిన్యూ చేస్తూ ఉంటాను. అన్ని చాప్టర్స్ ఆ డిస్క్రిప్టివ్ చెప్తాను, అలాగే కాన్సెప్ట్ చెప్పి షార్ట్ కట్స్ చెప్తాను టెన్త్ తర్వాత రాయబోయే ఎగ్జామ్స్ అన్నిటికీ. అలాగే అర్థమెటిక్ క్లాసెస్ స్పెషల్ క్లాసెస్ జరుగుతున్నాయి, మల్టిప్లికేషన్ ట్రిక్స్ అవన్నీ అందులో ప్రొవైడ్ చేస్తాను అనమాట. అందుకోసం జాయిన్ అయ్యేది అందులో ఉంటే మీకు ఆల్ ఇంపార్టెంట్ అకాడమిక్స్ అండ్ ఈ ఇంపార్టెంట్ మ్యాథమెటిక్స్ పంపిస్తూ ఉంటాను. ఓకేనా? Keep watching. కొత్త వారికి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి జాయిన్ అవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.